హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంశీ డెలివరీ బాయ్ పెట్రోల్ తీసుకొచ్చాడు, ఇక మేము బయలుదేరుతాం అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆగండి, మొదటిసారి మా ఇంటికి వచ్చారు అని చెప్పేసి ఇక శారద అయితే ఇందుకి బొట్టు పెట్టి తనకి చీర పెడుతుంది. ఆ తర్వాత ఏమో ఇక ఇందు వంశీ ఇద్దరూ కూడా శారద దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే పిల్ల పాపలతో చల్లగా ఉండండి అని చెప్పేసి శారద ఆశీర్వదిస్తుంది. తర్వాతేమో గోరింటాకు సుజాత అమ్మాయి పెద్దమ్మ గుళ్ళకి అడుగు పెట్టినట్టు ఉంది అని చెప్పేసి అనగానే పిన్ని పెద్దమ్మ గుడికి ఈ స్పాట్కి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎందుకు లేదమ్మా, అక్కడ మేకను బలిస్తారు, మనమేమో ఇక్కడ భూమిని బలిస్తున్నాం, కనెక్షన్ లేదు అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే పిన్ని పదే పదే ఈ మాట అనొద్దని నీకెన్నిసార్లు చెప్పాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. నేను అన్నప్పుడు కాదమ్మాయి, నువ్వన్నప్పుడే దొరికిపోతున్నావు, మీరా దగ్గర కూడా ఇలానే దొరికిపోయావు, నేనే కదా తెలివిగా కవర్ చేశాను అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే నువ్వు ముందు నోరు మూసుకొని పద అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అదిగో అమ్మాయి అబ్బాయి కూడా వచ్చేసారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వాళ్ళని చూసి మీరా ఇంకా అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక ఇందు వంశీ అందరినీ పలకరిస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే మీరు రాలేదని చెప్పి మీరా దారి పొడవునా బాధపడుతూనే ఉంది అని చెప్పేసి అంటాడు. మిమ్మల్ని ఎందుకు బాధపడతాం మామయ్య, మేము రాకుండా ఉంటామా అని చెప్పేసి వంశీ అనగానే ఇక్కడికి రావడం కోసం ఆయన చెయ్యి కూడా కాల్చుకున్నారు అని చెప్పేసి ఇందు అంటుంది. చెయ్యి కాల్చుకోవడం ఏంటి అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే ఇందు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చూడండి మామయ్య అత్తయ్య మరదల్సు మనం అందరం కూడా ఇక్కడికి వచ్చింది ఆడి పాడి బాగా ఎంజాయ్ చేయడానికి అని చెప్పేసి వంశీ చెప్పగానే what a స్పాంటనేట్ బావ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో చెర్రీ కార్తీక మాసం చుట్టూ కనబడుతుంది, మనకి దగ్గరలో ఇంకొక టెంట్ కూడా పడింది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే మనలో మనమే కాకుండా కొత్త వాళ్ళని పరిచయం చేసుకుని వాళ్ళతో ఆడుకుంటే భలే సరదాగా ఉంటుంది అని చెప్పేసి ఇందు అంటుంది. ఇక దాంతో బిందు అయితే భలే చెప్పావక్క అంటూ ఉంటే వచ్చిన వాళ్ళు మొత్తం ముసలి బ్యాచ్ అనుకో, ఆడుకోవడాలు ఏముండవు, వాళ్ళు చెప్పే హరికథలు వింటూ మొత్తం వాళ్ళకి సేవ చేస్తూనే ఉండాలి, వచ్చే వాళ్ళు ఎవరో చూడకుండానే ముందే స్టేట్మెంట్లు ఇవ్వకండి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉండగానే ఇక అప్పుడే ఇంకొక కారు వస్తుంది. ఆ కారు రావడం చూసి అదిగో ఎవరో వస్తున్నారు అని చెప్పేసి ఇక అందరూ కూడా ఎవరు వస్తున్నారా అని చెప్పేసి ఆ కారు వైపే చూస్తూ ఉంటారు. ఇక ఆ కారులోంచి గగన్ ఇంకా శారద దిగడం చూసి వీళ్ళింటి పిన్ని ఇక్కడ అని చెప్పేసి అపూర్వ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇంకొక వైపు శరత్చంద్ర అయితే కోపంగా చూస్తూ ఉంటాడు. అన్నయ్య వస్తున్న వాళ్ళు మన వాళ్ళే, కాకపోతే పబ్లిక్లో మాట్లాడుకోలేం అంతే అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. అవునే, సీక్రెట్గా మాట్లాడినా కూడా ఆనందం అదే రేంజ్లో ఉంటుంది కదా అని చెప్పేసి చెర్రీ అంటాడు. వెకేషన్ ఎక్కడో చెప్పకపోయినా కూడా ఎలా తెలుసుకొని వచ్చారో అర్థం కావడం లేదు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకొక వైపు నక్షత్ర అయితే రాను రాను అంటూనే నేను చెప్పిన చోటికి వచ్చేసావు, కాదు కాదు అంటూనే నన్ను ప్రేమిస్తూ ఉన్నావు, నువ్వు నా కోసమే వచ్చావులే నా ముద్దుల బావా అని చెప్పి నక్షత్ర తన మనసులో అనుకుంటూ ఉంటుంది.
తర్వాతేమో గగను శరత్చంద్ర ఎదురుగా చైర్ వేసుకొని అందులో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే ఖచ్చితంగా వాళ్ళు నా కోసమే వచ్చారు, నిన్నేమో అబ్బాయి గారిని ఆపలేకపోయాం, ఈరోజు అమ్మని కూడా తీసుకొచ్చాడు, ఇద్దరూ టార్గెట్ చేస్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు టెన్షన్ పడుతున్నట్టు అనిపించట్లేదమ్మా, వాడు వచ్చాడు అన్న ఆనందం నీ మొహంలో కనబడుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఊరుకోండి మామయ్య ఏంటిది అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే టెన్షన్ సరే కానీ నా ఆనందం కనిపించట్లేదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక భూమి అయితే అర్థం కానట్టు చూస్తూ ఉంటే అర్థం కాలేదా, మీ ఇద్దరు అత్తలు ఒకే చోటు ఉన్నారమ్మా, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ సంతోషపడిపోతూ ఉంటే సరిపోయింది, ఈ మధ్య మీకు వెటకారం బాగా ఎక్కువైపోయింది అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో వీడేంటమ్మాయి మొసలి పట్టుకున్నట్టుగా ఇలా తగులుకున్నాడు, గట్టిగా అందాము అంటే నిన్న మినిస్టర్ అడ్డుపడ్డాడు, ఈరోజేమో లొకేషన్ అడ్డుపడుతుంది, ఇంకా మనం ఇక్కడే ఉన్నాము అంటే భూమిని మర్డర్ చేయకుండా వాడు అడ్డుపడతాడు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అదే నిజమే పిన్ని, మనం ఇక్కడ ఉండకూడదు అంటే నేను వెళ్ళి బావని రెచ్చగొడతాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఆ రెచ్చగొట్టేదేదో అందరికీ వినపడేలాగా కొట్టు, అల్లుణ్ణి రెచ్చగొట్టినట్టు ఉంటుంది, అవతలి వాళ్ళని కొట్టినట్టు ఉంటుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటుంది. తర్వాత ఏమో ఇక పూర్ణి అయితే అమ్మ నీ మొహంలో చిరునవ్వు చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నీ చిరునవ్వు చూసి చాలా సంవత్సరాలైందమ్మా, అవును భూమితో ఈరోజు తప్పకుండా మాట్లాడేస్తావు కదా అని చెప్పేసి పూర్ణి అడుగుతూ ఉంటే అవును ఎప్పుడెప్పుడు మాట్లాడతానా అని నాకు చాలా కుతూహలంగా ఉంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక అపూర్వ అయితే బావా మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అని చెప్పేసి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి అడగగానే వనభోజనాలకి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. కానీ ఇప్పుడేమో వనభోజనాలకు వచ్చినట్టు అనిపిస్తుందా అని చెప్పి అపూర్వ చెప్పగానే లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నీకెలా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ నాకైతే చావు భోజనానికి వచ్చినట్టు అనిపిస్తుంది, కాలుతున్న శవాల పక్కన కూర్చొని ఎవరైనా భోజనం చేస్తారా బావా అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక ఆ మాటలకైతే గగన్కి కోపం వచ్చేస్తుంది. ఇక దాంతో శారద అయితే గగన్ దగ్గరికి వచ్చి గగన్ నువ్వు ఆగు నాన్న, వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మనం కలగ చేసుకుంటే అప్పుడు మనదే తప్పవుతుంది, మనం ఇక్కడికి గొడవ పడ్డానికి రాలేదు, భూమితో మాట్లాడడానికి వచ్చాము, అది గుర్తు పెట్టుకో నువ్వు అని చెప్పేసి ఇక శారద గగన్కి చెప్పగానే గగన్ అయితే సైలెంట్ అయిపోతాడు. తర్వాత ఏమో శరత్చంద్ర లేదు మనం ఇక్కడ ఉండడం లేదు, లొకేషన్ చేంజ్ చేస్తున్నాం, అంతా ప్యాక్ చేసి తీసుకుని రండి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇంకేం చూస్తున్నారు, అంతా సర్దండి వెళ్దాం అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద అయితే మనము వెనక వెళ్తే గొడవ అవుతుందిరా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు గగన్, వాళ్ళు ఇక్కడే ఉండాలి, నేను భూమితో మాట్లాడాలి అని చెప్పేసి శారద అంటుంది. దాంతో ఇక గగన్ అయితే శరత్చంద్ర కారు ఎక్కబోతూ ఉంటే తన దగ్గరికి వెళ్ళి hello mister Sarathchandra thank you అని చెప్పేసి గగన్ అనగానే, రే దేనికిరా thanks, నిన్ను చంపనందుక పాతి పెట్టనందుక అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, లుక్ మిస్టర్ శరత్చంద్ర, నువ్వెంత రెచ్చగొట్టినా కూడా ఈరోజు నేను రెచ్చిపోను. నేను ఈరోజు కూల్ మూడ్లో ఉన్నాను, ఎందుకంటే నీకు ఆల్రెడీ భయాన్ని పరిచయం చేశాను అని చెప్పేసి గగను చెప్పగానే, ఏంట్రా నేను నీకు భయపడ్డానా, ఏ ధైర్యంతో నువ్వు ఈ మాట చెప్తున్నావురా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతుంటే, మమ్మల్ని చూసి నువ్వు తట్టాబుట్టా సర్దుకొని ఇప్పుడు వేరే చోటుకు వెళ్తున్నావు కదా, దాన్ని బట్టే అర్థమైంది అని చెప్పేసి గగను చెప్పగానే, రే నీ చండాలమైన మొహాన్ని చూస్తూ మేము పిక్నిక్ని ఎంజాయ్ చేయలేకనే వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం, దానికి నువ్వు భయం అనే పేరు పెట్టి నన్ను రెచ్చగొట్టకు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అబ్బబ్బా పారిపోతున్న పిల్లి నేను పులికి మేనమామని, కావాలంటే నిన్ను ఒక పంజా దెబ్బతో చంపేయగలను, పోనీలే అని వదిలేస్తున్నా అని చెప్పేసి తరుముతున్న కుక్కకు చెప్తున్నట్టుంది నువ్వు చేసుకుంటున్న కవరింగ్ అని చెప్పేసి గగను చెప్పగానే, రే కవరింగ్ ఏంట్రా, ఎవరు కవర్ చేసుకుంటున్నారు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. చిలిపి దొంగ, అసలు అన్నీ తెలిసే అడుగుతున్నావు, నాకు తెలుసో లేదో అని టెస్ట్ చేస్తున్నావు కదూ, నాకు తెలిసిపోయిందిలే, మీరు ఇక్కడే ఉంటే భూమి నాకు పడిపోతుంది అని ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నావు అని చెప్పి గగను అంటాడు. దాంతో ఇక శరత్చంద్ర అయితే, రేయ్ నువ్వు ముక్కు మూసుకుని తలకిందులుగా తపస్సులు చేసినా కూడా భూమి నిన్ను ప్రేమించదు ప్రేమించదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నువ్వు ఎంత అరిచి గీ పెట్టుకున్నా కూడా నేను నమ్మను కదా, ఎలాగో ఓటమిని ఒప్పుకున్నావు కనుక నా ట్యాంక్స్తో పాటు నేను ఇచ్చే ఆఫర్ కూడా తీసుకో, మీరెందుకు వెళ్ళిపోవడం, మేమే వెళ్ళిపోతాం, ఈరోజు కాకపోతే భూమి రేపు పడుతుంది అని చెప్పేసి గగను అంటాడు. రేయ్ నువ్వు చచ్చే రోజు వచ్చినా కూడా భూమి నిన్ను ప్రేమించదు, ఒకవేళ నువ్వు చచ్చినా కూడా భూమి నిన్ను ప్రేమించదు, ఉంటే నిన్ను భూమి ప్రేమిస్తుంది అన్నదే కదా నీ ఓవర్ కాన్ఫిడెన్స్. ఉంటాం మేము ఇక్కడే ఉంటాం, భూమి నీ మొహం చూడదు అని ప్రూవ్ చేయడానికైనా మేము ఇక్కడే ఉంటాం అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అదే కదా నేను చెప్తున్నాను, మీరు ఇక్కడే ఉండండి, మేమే వేరే చోటుకు వెళ్ళిపోతాం అని చెప్పేసి గగను అంటాడు. అవసరం లేదు, మీరు ఉండండి, మేము కూడా ఇక్కడే ఉంటాం. నీ భాషలో చెప్పాలి అంటే భూమి నిన్ను ప్రేమించట్లేదు అని నీకు ప్రూవ్ అవుతుంది, భూమి నా కన్న కూతురు కంటే ఎక్కువ అని నేను ప్రూవ్ చేస్తాను, ఇక్కడే ఉంటాం అని చెప్పేసి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే ఏంటో ఆయన్ని ఎక్కువసేపు చూసుకునే అవకాశం ఉన్నా కానీ ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతున్నందుకు నాకు బాధగా ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నాకు అర్థం కాలేదు మామయ్య అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, అది నా మాట కాదమ్మా, నీ మనసులో మాట నేను చెప్తున్నాను, ఆయన్ని అంటే నా కొడుకునే కదా, చూసుకునే అవకాశం నీకు ఎక్కువగా లేదని నువ్వు బాధపడుతున్నావని చెప్తున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏంటమ్మా భూమి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ బావ పదండి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే అపూర్వ మనం ఎక్కడికి వెళ్ళడం లేదు ఇక్కడే ఉంటాము అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఏం బావా ఎందుకు వెళ్ళిపోవద్దు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. వెళ్ళిపోతే మనం ఎవరికో భయపడి వెళ్ళిపోతున్నామని అందరూ అనుకుంటారు, అందుకే మనం ఎవరికి భయపడడం లేదు, ఎక్కడికి వెళ్ళటం లేదు. అమ్మ భూమి ఇలా రా అమ్మ అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమిని పక్కకు తీసుకువెళ్తాడు. తర్వాత ఏమో ఇక శారద అయితే ఏం చెప్పి ఒప్పించావురా, ఇంత సడన్గా బ్రేక్ వేశారా ఆయన అని చెప్పేసి అడుగుతూ ఉంటే చెప్తే వినే రకాల అమ్మ, ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలనో అలా ఇచ్చానమ్మా, అవకాశం చూసుకొని భూమితో నువ్వు మాట్లాడాలి అనుకున్నది మాట్లాడమ్మా, నీ ఇష్టం అని చెప్పేసి గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శరత్చంద్ర భూమిని పక్కకు తీసుకువెళ్ళిపోయి చూడమ్మా వాడు నీకోసమే వచ్చాను అని నిన్న బర్త్డే పార్టీలో కూడా చెప్పాడు, ఇప్పుడు కూడా వాడు నీకోసమే వనభోజనాలకు వచ్చాడు అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అనుమానం ఏముందమ్మాయి, ఇక్కడ వద్దు అని వెళ్ళిపోతున్న అల్లుడు గారిని ఆ గగన్ గాడు గురుపిట్టలాగా వెళ్ళి వెనక్కి లాక్కొచ్చినట్టు ఉన్నాడు. ఏం చెప్పాడో ఏమో, ఎగురుకుంటూ వెళ్ళిన అల్లుడు గారు దొల్లుకుంటూ వెనక్కి వచ్చారు. ఆడమ్మా హీరో అంటే అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే నాకు మండుతుంది పిన్ని, వాణ్ణి హీరో అని చెప్పి నువ్వు ఇంకా నాకు మండేలా చేయొద్దు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునమ్మా వాడు హీరోలాగా ఫీల్ అయిపోయి నిన్న అక్కడికి వచ్చాడు, ఈరోజు ఇక్కడికి వచ్చాడు, వాడు హీరో కాదు జీరో అని నువ్వే ప్రూవ్ చేయాలమ్మా, అది నీ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక మన చేతుల్లో ఏముందమ్మాయి, ప్లాన్లు వేయటం మనం ఏడవటమే కదమ్మాయి, మన బ్రతుకు కుదుపుల రోడ్డు మీద వెళ్తున్న బస్సు ప్రయాణం లాగా ఉంది, కుదుపులే కానీ కూల్చిందేం లేదు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే లేదు పిన్ని ఈసారి కూల్చే తీరతాను, కాకపోతే వాడు మన చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడా అని కనిపెట్టాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. మన చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడమ్మా, మన అమ్మాయిల కోసం తిరుగుతున్నాడు, అయితే భూమి కోసం కాకపోతే నక్షత్ర కోసము, పిల్లలు పిటపిటలాడుతున్నారు కదమ్మా అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే సరిగ్గా ఇక్కడే ఒక పాయింట్ ఉంది పిన్ని, నిన్న నువ్వు చెప్పినట్టు వాడు నక్షత్ర కోసమే వచ్చింటే వాడి అటెన్షన్ మొత్తము నక్షత్రం మీదే ఉంటుంది, కానీ మన అటెన్షన్ మాత్రం భూమి చావు మీద ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంటే నక్షత్ర అనే ఎరను వేసి భూమి అనే సొరచేపను చంపుతాను అంటావు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. అంతే పిన్ని అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఈ ఎరని వాడు మింగేసి ఆ చొరని చావు నుండి తప్పించాడే అనుకో, నీ బతుకు కన్నీటి కథ అవుతుంది, అది నీకు అర్థమవుతుందా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. పిన్ని అపశకునాలు మాట్లాడకు, ఎరని వెనక్కి ఎలా లాక్కోవాలో సొరని శ్మశానానికి ఎలా పంపించాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.